మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతుండాయి. నీ టైంలో నువ్వు తరబీదు ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడంలే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరము దాంట్లో కాయలు ఉండం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటున్నారని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే, నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరైనా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు, నేను జవాబుదారి కాదు. నేను నా కుటుంబ సమయంలో ఎక్కడైనా అవినీతికి పాల్పడితే చెప్పు.